హలో నమస్తే, welcome to flavours of life by Lalitha. ఈరోజు మీకు మంచి వంటకం చేసి చూపిస్తానండి. ఆరోగ్యకరమైన వంటకం చేసి చూపిస్తాను. ఎలా చేస్తానో చూడండి. మీ అందరికీ ఇష్టమైన, మనందరికీ ఇష్టమైన క్రిస్పీ crispyRavadosa మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సులువండి. ఒక కప్పు మైదా, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ రవ్వ, అంటే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, అది మూడు తీసుకోవాలి. మూడు తీసుకుని ఒక కప్పు పుల్లని పెరుగులోకి ముందు బాగా కలిపేసుకోవాలి వాటి మూడింటిని. దాంట్లోకి కొద్దిగా కచ్చా పచ్చా దంపిన మిరియాల పొడి ఒక అర స్పూను, జీలకర్ర, కొద్దిగా ఉప్పు తీసుకుని వీటిని కలిపేసేసి నానబెట్టుకోవాలి. వీటిని బాగా కలిపేసి ఉండలు లేకుండా ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. ఈ పిండి నానే లోపల సన్నగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్, క్యారెట్, అల్లం, నువ్వుపప్పు, కొత్తిమీర, కొబ్బరి, జీడిపప్పు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ మీకు ఇందులో ఇష్టమైనవి వేసుకోవచ్చు, ఏమైనా కొన్ని లేకపోయినా పర్వాలేదు. ముఖ్యంగా ఉల్లిపాయలు, కొబ్బరి, జీడిపప్పు, నువ్వుపప్పు ఉంటే చాలు. మిగిలినవన్నీ కూడా మీరు ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, రుచికి ఏమి ఇబ్బంది లేదు. ఎంత ఎక్కువ యాడ్ చేస్తే టేస్ట్ అంత బాగా ఉంటుంది. ప్లస్ మనకు అన్ని రకాల వెజిటబుల్స్ తిన్నట్టు అవుతుంది, ఆరోగ్యానికి మంచిది కదా. చూడడానికి ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. ఇప్పుడు ముందుగా నేను ఈ బియ్యం పిండిని ఇవన్నింటినీ కలిపి, ఈ బియ్యం పిండి, మైదా, బొంబాయి రవ్వ, పుల్లటి పెరుగు ఒక కప్పుడు పెరుగులో కలిపేసేసి కొద్దిగా నీళ్లు కూడా పోసి కలిపాను. దీనికి జనరల్గా ఏమిటంటే 1కి 4 వరకు నీళ్లు పడతాయి. ముందుగా కొద్దిగా కలిపి పెట్టుకున్న నానుతూ ఉంటుంది. కొద్దిగా ఉప్పు కూడా వేసా. ఈ లోపల పెనం కూడా బాగా కాలాలండి. నాన్ స్టిక్ మీద వేస్తే మంచిదే, నేను దీని మీదే వేస్తున్నాను. నేను నాన్ స్టిక్ ఎక్కువ వాడడం నాకు ఇష్టం ఉండదు, దీని మీదే వేస్తున్నాను. ఇప్పుడు ఎలా వేస్తానో ఏమిటో పూర్తిగా చూపిస్తాను, చక్కగా చూడండి. సింపుల్గా చేసుకోండి ఇంట్లో. దోశలు వేయడానికి ముందుగా పెనం చాలాసేపు బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత దాన్ని ఇలా ఈ వంకాయ ముచ్చుకతో కానీ ఆనపకాయ ముచ్చుకతో కానీ మనం దాన్ని ఒకసారి అలా అన్ని వైపులా ఈవెన్గా చేయాలి. చేసి ఇప్పుడు పెనం మీద కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. ఇలా వేస్తే ఏమవుతుందంటే దోశ పెనానికి అతుక్కుపోకుండా చక్కగా వచ్చేస్తుంది అనమాట. వేసిన తర్వాత ఇలా అంచున్న గ్లాసులోకి దోశ పిండి తీసుకొని ఇది సాధ్యమైనంత ఇలా స్క్వేర్లా వేసుకుంటేనే బాగుంటుంది దోశ. ఎప్పుడు కూడా ఇలా వేసుకోవాలి. మనం పెనం సైజుని బట్టి దోశ వేసుకోవాలి. వేసుకున్న వెంటనే దాని మీదకి కొద్దిగా నువ్వుపప్పు, వేయించి పెట్టుకున్న నువ్వుపప్పు ఉంది కదా, ఇది ఇలా జల్లేసుకోవాలి. అది దానికి అతుక్కుపోతుంది పప్పు. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా వేసి సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే లోపల నుంచి పిండి అంతా వేగాలి కదా, హైలో కాకుండా సిమ్లో నెమ్మదిగా వేగనివ్వాలి దాన్ని. ఒక 2 మినిట్స్ వేగాలి.
ఇప్పుడు దోశ కొద్దిగా కాలిన తర్వాత చక్కగా ఇలా అంతా దోశ తీసి ఒక్కసారి తిరిగేసి వేసుకోవాలి. అటువైపు కూడా పచ్చివాసన ఉండకూడదు కదా, అందుకని ఒక్కసారి జస్ట్ ఒక 30 సెకండ్స్ అటువైపు కాలనివ్వాలి. కాలిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న కొబ్బరి, క్యారెట్, క్యాప్సికమ్, కొత్తిమీర ఇవన్నీ కూడా దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కొద్దిగా కొబ్బరి, కొద్దిగా క్యారెట్ ముక్కలు, మనం వెజిటబుల్స్ ఎంత వేసుకుంటే మనకు ఆరోగ్యానికి అంత మంచిదండి. ఉత్తి దోశ మైదా పిండి తినడం కంటే కూడా ఇవన్నీ వేసుకోవడం వల్ల మనకి వెజిటబుల్స్ అన్నీ వస్తాయి పొద్దున కూడా మనం తినే బ్రేక్ఫాస్ట్. అందుకని ఇవన్నీ ఎక్కువ వేసుకుంటే మంచిది. ఒకవేళ మనం ఇంతగా విడిగా వెయ్యలేము అనుకుంటే ఇవన్నీ కూడా అందులో కలిపేసుకోవచ్చు. కానీ క్యాప్సికమ్ కలిస్తే కొద్దిగా వేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వేసి వీటిని ఇలా ఒక్కసారి నొక్కాలి. నొక్కి మళ్ళీ సిమ్లో కాలనివ్వాలి దాన్ని పచ్చివాసన పోయేదాకా. అయిన తర్వాత దోశ ఇలా వేసుకోవాలి. వేస్తే ఆ వేడికి లోపల లోపల క్యాప్సికము అవన్నీ కూడా ఉడికినట్టు అయిపోతాయి అన్నమాట. ఇలా ఒక నిమిషం కాల్చుకుని, ఒక అర నిమిషం కాల్చుకుని దాన్ని అప్పుడు చక్కగా కొబ్బరి చట్నీ వేసుకుని తింటే బ్రహ్మాండంగా ఉంటాయండి. మనం ఎక్కడికో హోటల్కి వెళ్ళి చేసుకోకల్లా. ఇది ఒక్కటి రెండు సార్లు చేస్తే చాలా చక్కగా పలచగా పోయడానికి వస్తుంది. ఇంకొక విషయం, ఒక 4-5 దోశలు వేసేటప్పటికి పిండి కొంచెం చిక్కగా అవుతూ ఉంటుంది. అప్పుడు దాన్ని కొంచెం నీళ్లు పోసుకోవాలి. మరీ పలచగా అయ్యి ఉప్పు తక్కువైనట్టు అనిపిస్తే చూడండి, ఇది ఇప్పుడు ఎంత బాగా కలిపింది చూసారా, రెండు పక్కల చక్కగా కాలింది చూసారా. ఇప్పుడు దీన్ని తీసుకుని తినాలి. మీకు విడివిడిగా ముక్కలు ఇలా ఇలా అన్ని విడిగా పెట్టుకుని వేసుకోవడం కష్టం అనిపిస్తే ఒక ఉల్లిపాయలు ఇది పెట్టుకుని మిగిలిన ఇందులో కలిపేసుకోండి. అప్పుడు ఇంత కలపకల కొద్ది కొద్దిగా కలుపుకున్నా సరిపోతుంది. ముక్క కలిపేసేసుకుని దోశ పిండితో పాటు కూడా పోసేసుకోవచ్చు. ఇప్పుడు దోశ రెడీ అయిపోయిందండి. చక్కగా ఈ దోశను కొబ్బరి చట్నీ వేసుకుని తినడమే. చూడండి 2 దోశలు చూసారు కదండి, ఎంత చక్కగా సులువుగా చేసుకోవడానికి చూపించాను కదా. ప్లీజ్ మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి ముగ్గురికి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ సిస్టర్స్ ఎవరికైనా సరే షేర్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఏదైనా వంట కావాలనుకోండి, మా అమ్మమ్మ గారు ఇలా చేసేవారు, ఎలా చేసేవారో తెలియదు అనుకున్నారనుకోండి, అది మీరు నాకు కామెంట్ రూపంలో రాస్తే, కామెంట్స్లో రాస్తే నేను అది చూసి మీకు ఆ వంట చేసి పెడతాను. వెజిటేరియన్ వంటలన్నీ నేను చేయగలను. నేను చేసే వంటలు చూసి మీరు లైక్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నన్ను ఎంకరేజ్ చేయండి. నా ఛానల్ ప్రమోట్ అయ్యేలా, ముందుకు వెళ్ళేలాగా నాకు సహకరించండి. Stay healthy, stay safe. Thank you so much for watching.